ఈరోజు 18వ తారీఖు, మే 18, 17, 18 దేవుని ప్రతిష్టాపన. 17 నుండి 18 వరకు అయ్యేది ఉండే. సింగరేణి వాళ్ళు ఒప్పుకున్న ఒప్పందం ప్రకారం చేయకుండా, ఈ బొందలు గడ్డలు నేర్పకుండా మీద మీద పని చేసుకుంటూ ఈ పరిస్థితి. పోతరాజు కాడ మొత్తం గడ్డలు, కనీసం బోనం ఎత్తుకొని తిరగలేని పరిస్థితి. ముందుట నీళ్లు మడుగు. ఈరోజు 18 తారీఖు సుమారు 4 గంటల టైం సాయంత్రం. ఈ రోజు వరకు కూడా నీళ్ళ మడుగు ఇంకా పూర్తిగా తగ్గలేదు. అక్కడి నుంచి ఇక్కడ దాకా ఈ తొవ్వలకి వెళ్ళి ఎట్లా బోనాలు ఎత్తుకొని వస్తారు, ఎట్లా చేస్తారు అనేది మరి మేము చేస్తాం, పనులన్నీ చేస్తాం, మీకు ఇబ్బంది కాకుండా చేస్తాం, రోడ్డు కానుంచి ఇక్కడ దాకా చేస్తామన్న సిబ్బంది సింగరేణి వాళ్ళు ఒప్పుకొని కూడా మమ్మల్ని పరేషాన్ చేసుడు, ప్రజలను పరేషాన్ చేసుడు. ఏమనంటే మీరు పెడతారా పెట్టరా విగ్రహం? ఇది బొంద. ఇళ్ళకెళ్ళి బోనాలు ఇట్లా ఎత్తుకుపోతారు గుడి దాకా. ఇటు నీళ్ళు, ఈ నీళ్ళు చూడండి, ఈ నీళ్ళు మడుగు. ఏమున్నది, రెండు లారీలంతా ఇంత కంకర పోసి, ఇంత మీదికెళ్ళి ఇంత ఇసుక పోస్తే రోడ్డు వాతావరణం మంచిగా ఉంటుంది. లేదు తుత్తగా ఏదో చేసినట్టు చెప్తాను అని అంటే మీరు ఉంటలేరు. నిన్న మొన్నటి నుంచి ఇళ్ళకెళ్ళి ఎట్లా అడుగు పెట్టిపోతారు చూడు. పోషమ్మ కాడికి పోవాలి బోనాలు ఎత్తుకొని, ఎట్లా పోతారు ఇళ్ళకెళ్ళి చూడండి. ఇది పరిస్థితి. పోతలింగం కాడ దిగబాటు ఇది.
ఇళ్ళకెళ్ళి తిరగాలి బోనాలు ఎత్తుకొని. దేవుడు వచ్చిన వాళ్ళు, అమ్మవారు పూనకం వచ్చిన వారు బోనాలు ఎత్తుకొని తిరుగుతారు. ఇళ్ళకి ఎట్లా తిరుగుతారు చూడు. ఇది పరిస్థితి. తిరగతుందా? అక్కడ నుంచి చెట్ల అవతలకి వెళ్ళి మొత్తం నింపు అని చెప్పిన. ఈ మట్టి కూడా నింపుతలేరు. ఇగో ఈ బొందలు, ఇగో ఇది ఇటు పోవాలి. ఎట్లా తిరుగుతారు? ఇట్లోని ఇట్లోని ఆ చెట్టు కానుంచి, ఈ చెట్టు కానుంచి ఎట్లా తిరుగుతారు చూడండి. మనం తిరిగే పరిస్థితి ఉందా? ఇది బొంద, ఇది సాఫ్ చేయలేదు. ఆ బుత్తంత ఆ బొందలకి వెళ్ళి కూడా కనీసం ఒకరికొకరు పట్టుకొని తిరిగే పరిస్థితి. గండి, వర్షం పడితే గండి చూడండి, చుట్టూరుగా తిరుగుతారు. పోషమ్మ చుట్టూ ఎట్లా తిరగగలుగుతారు? కనీసం తంతెల కాడికి పోయేదానికి కూడా సరైన సౌకర్యం కల్పించకుండా ఏదో ఉత్తుత్త మీది మీది పనులు చేసుకుంటూ ప్రజలను పిచ్చోళ్ళు చేస్తాను, పిచ్చోళ్ళని చేస్తాను. ఇటు నాయకులను, ఇటు నిల్చున్న భక్తులను. ఇది మొత్తం కంప్లీట్ అక్క నుండి ఏం చెప్పినా అంటే ఆ పోల్ నుంచి ఆ చెట్టు పట్టుకొని ఇదంతా అక్కడ వెనకాల మొత్తం కంప్లీట్ నింపి కొంచెం మీద కంకర కానీ బేస్మెంట్ కానీ చుట్టూరుగా గోడ కానీ పెట్టుని అంటారు. ఇది పరిస్థితి. ఎట్లా తిరగగలుగుతారు వీళ్ళు? ప్రజలు బోనాలు ఎత్తుకొని ఎట్లా తిరగగలుగుతారు? ఇది సౌకర్యం. ఏదో మీది మీదికి ఇది పరిస్థితి. ఇది ఇటు పోరాదు, ఇటు పోరాదు, తిరిగే పరిస్థితి లేదు. లోపలికి ఎంత అంత చేసారు. ఏమన్నా అంటే మీది ఎంత ఉన్నది, ఇది పరిస్థితి. అట్లా మేము చెప్పింది ఏంటంటే చెట్ల కాడ నుంచి చెట్లు తీసుడు అవసరం లేదు. చెట్లకి ఎలాంటి ఇబ్బంది కాకుండా మంచిగా ఆ ఉన్న గ్రౌండ్ మొత్తం నింపి మీదికి వెళ్ళి కంక్రీట్ వేస్తే గుడికి అందం సందం ఉంటుంది అనేది మేము ఆలోచన. ఇంత సంది కట్టిరావు అది. ఈ కుప్పలు ఇట్లే పెట్టారు పక్కనే, గుడి పక్కనే పోసి ఈ కుప్పలు కూడా కనీసం లేవో చెట్టు వరకు అట్లా గట్ల గిట్లోని గిట్టు ఈ చెట్టు వరకు అట్లా లోపలికి ఇది చేయకుండా ఆ నీళ్లు లేవు అట్లే ఉంచి కనీసం ఆడ కొన్ని లారీల మట్టి కానీ కంకర కానీ సేలు కానీ పోసి అడుగున దాని వెనుకెళ్ళి ఏదన్నా దిగబడకుండా చేసి సౌకర్యార్థం చేస్తే ఇది 2 సార్లు పోస్ట్ పోన్ అయింది. అమ్మవారిని విగ్రహం తెచ్చిన తర్వాత తేకముందు ఒకసారి పోస్ట్ పోన్ అయింది విగ్రహ ప్రతిష్టాపనకు. నిన్న ఈరోజు కూడా మళ్ళా పెండింగ్లో పడ్డది. ఇగో ఇది పరిస్థితి. దీనిలోకి వెళ్ళి మాతలు, పిల్లలు, వృద్ధులు, రామకృష్ణపూర్కు సంబంధించిన భక్తులందరూ వస్తారు. మరి ఇలా ఇళ్ళకి వెళ్ళి ఎట్లా నడవమంటారు? ఈ కంకర్లకి వెళ్ళి ఎట్లా నడుస్తారు? సాఫ్ చేయలేదు అని అంటే మీది అది ఎంత ఉన్నది, ఇది ఎంత ఉన్నది, ఇది ఇంతే ఉంది కదా. ఇగో అది మడుగు, ఆడ మడుగు కట్టింది, నిన్నటిదాకా నీళ్ళు ఉన్నాయి. ఇది పొజిషన్. ఎత్తు వంపులు కూడా ఓ 10 మందిని పెట్టి లెవెల్ చేయించలేని పరిస్థితిలో ఉన్నది కంపెనీ. ఏమన్నా అంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోరనే పరిస్థితికి దిగజారినారు. అది పరిస్థితి. మరి మేము కార్మికుల పిల్లలు ఉన్నా ఈ బస్తీలో, లేకపోతే ఈ రామకృష్ణపూర్లో ఏదో ఎట్టికొచ్చిన వాళ్ళమా? ఇది పరిస్థితి. నిన్న స్టార్ట్ చేయవలసింది ఇంత చిన్నగా. మరి బస్తీవాసులు కట్టింది ఏదో కట్టింది, ఇంకా కొంచెం వెడల్పు పెట్టినా అయిపోవు. కుటుంబం వస్తే 10 మంది తిరుగుతారు, 10 మంది ఒకరికొకళ్ళు తిరగవలసిన పరిస్థితి. ఇద్దరు కంటే ఎక్కువ తిరగరు. సరే ఉన్నది ఉండని, కనీసం చుట్టూరుగా వెడల్పు చేయండి. ఒక 50 లారీల మట్టి ఎవరింట్లోకి వెళ్ళి పోయమంటాం? 50 లారీల మట్టి సింగరేణి మా కార్మికులు చేసిన ఎత్తిపోసే మట్టే ఓసీ నుండి తెచ్చి మొత్తం ఇది కంప్లీట్ ఒక దేవుని గుడి దగ్గర ఎట్లుండాలనో అట్లా ఉండాలి. కానీ ఇక మేము అనద్దు, కానీ వేరే రకంగా అయిపోయింది. బొందల గడ్డలు కట్టి పరిశాన్ పరిశాన్ అక్కడి నుంచి ఇక్కడ దాకా నీళ్ళు. ఆ రోడ్డు కాడ కూడా కనీసం లెవెల్ కొట్టలేదు. రోడ్డు కాడ కూడా బండ్లు ఏదన్నా వస్తారు, పిల్లలు బోనాలు ఎత్తుకొని వస్తారు, ఆ లెవెల్ లేదు. మరి ఈ రకంగా ఉంటే ఎట్లా? మా దేవుడు ఎట్లా, మీ దేవుడు ఎట్లా, అందరి దేవుడు ఎట్లా? దయచేసి ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం, నిన్నటి నుండి మొన్నటి నుండి చెప్తాను, మొన్న కూడా నేను చెప్పినాం. ఆ పోల్ కానీ స్టార్టింగ్లో ఆ రోడ్డు కానుంచి మొదలుకుంటే, మెయిన్ రోడ్డు కానుంచి మొదలు పెడితే గుడి దాకా మనం రోడ్డు మీద ఎట్లా నడుస్తామో అట్లా బోనాలు ఎత్తుకొని స్పష్టంగా దేవుని చుట్టూ తిరిగి దేవుని దర్శనం చేసుకొని భక్తులందరికీ సౌకర్యం కల్పించగలరని ప్రజలందరూ కోరుకుంటున్నాం. దయచేసి ఆ పని కనీసం ఇవాళ సండే 18 తారీఖు మధ్యాహ్నం సాయంత్రం 4 సుమారు అవుతుంది. మరి రేపు నుంచి కూడా, రేపటి నుంచి అయినా మాకు మా యందు దయ తలంచి దయ ఉంచి మా యందు మేము మా ఇంటి ముందట ఏం చేయమంటలేము. దేవుని సౌకర్యార్థం ఆ గుడి మీరే మీకు ఆక్రమించుకున్నారు కాబట్టి మరి మీరు ఒప్పుకున్న ఫస్ట్ ఒప్పుకున్న ఒప్పంద ప్రకారం కాకుండా ఎంతో కొంత మెరుగుగా చేయగలరని ప్రార్థన. ఇది తిరిగే పరిస్థితి లేదు కనీసం. ఇక ఈ కంకరలకెళ్ళి పోతరాజు పోతరాజు చుట్టూ ఎట్లా తిరుగుతారు ఈ రోజు వరకు అంటే 17 అనుకున్నాం, 17 లేదు, 18 లేదు. ఈ కంకరలకెళ్ళి ఈ వంపులు మిట్టలకెళ్ళి ఎట్లా తిరుగుతారు చూడు. కనీసం ఒక మనిషి కూడా ఒక్కరు స్వతహాగా తిరిగే పరిస్థితి లేదు. ఇది పరిస్థితి. ఇది పరిస్థితి. గట్లోనే అట్లోనే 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 అక్కడికి పోతే ఆ చెట్ల కాడ నుంచి చెట్ల పట్టుకొని పోతే ఇదంతా సాప్ అవుతుంది. కనీసం నలుగురు ఐదుగురు బోనాలు ఎత్తుకొని ఎగురుకుంటూ తిరుగుతారు దేవతలు వచ్చిన మాతృమూర్తులు. తిరగాలి కదా ఇట్లోని ఇట్లా అట్లా అట్లా తిరగాలి. అది కాకుండా ఏమో దొబ్బినాము చేసినాము అయిపోయింది మీదే అంటే కరెక్ట్ కాదు. దయచేసి చూడండి ఈ బొందలు చుట్టూ కనీసం ఒక బోనం ఎత్తుకొని ఒక్కరు తిరిగే పరిస్థితి ఉందా అని ఈ వీడియో సాక్షి. ఒక్కరు తిరిగే పరిస్థితి లేదు. ఇగో ఇట్లా తిరుగుతారు, ఇట్లా తిరగాలి. ఈ బొందల పడితే కథం. ఇగో ఇది బొంద. చుట్టూరా కనీసం ఒక గజం చుట్టూరుగా కూడా ఒక లెవెల్ చేయలేని పరిస్థితి ఉన్నది. అందులోకెళ్ళి ఆ నీళ్ళకెళ్ళి రావాలి. దయచేసి మరి ఏ రకంగా చేస్తారు ప్రజల సౌకర్యార్థం, కార్మికుల సౌకర్యార్థం, కార్మికుల పిల్లల సౌకర్యార్థం దయచేసి మమ్మల్ని ఇబ్బంది చేయకుండా రేపటి నుండైనా మొదలుపెట్టి ఒక డేట్ ఫిక్స్ చేసి అమ్మవారిని ప్రతిష్టాపన చేయాలని, అందులో అన్నదాన కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా జరగాలని మేము చేయమంటున్నారు కంపెనీ. అది కరెక్ట్ కాదు, చేయాలి. అన్నదాన కార్యక్రమం అమ్మవారికి ఖచ్చితంగా చేయాలి.